హాయ్, హలో, నమస్తే, welcome back to my mom channel my little angel world. Hello అండి ఫ్రెండ్స్, నేను అమ్మ ఇంటికి కొత్తగా వచ్చాను. నా age థర్టీ త్రీ డేసేనండి. అమ్మకి నా పనులతోటి అస్సలు కుదరటలేదు. సో మీరేమనుకోకుండా నా కోసమైతే మా అమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అల్లర్లు అప్పుడప్పుడు చూడండి. హోల్ అండ్ సోల్ ప్రొపరేటర్గా నాకు ఒక ఛానల్ కూడా ఉండాలి అనుకుంటున్నాను. సో మీరు అమ్మతో చెప్పి నాకు ఒక ఛానల్ని పెట్టించండి. అందులో నా ఆటలు అల్లరి అన్నీ చూడొచ్చు. ఎందుకంటే ఇది అమ్మది కిచెను వ్లాగ్స్ ఛానల్ కదా. మళ్ళీ మీరు కొంచెం ఏమనుకోకూడదు కాబట్టి ఈరోజు కొన్ని రోజులకి అడ్జస్ట్ అవ్వండి. అప్పుడప్పుడు వచ్చి అమ్మ ఛానల్లో నేను పలకరిస్తూ ఉంటాను. రోజు అమ్మ నా గురించి అన్ని పనులు చేయడానికి కొంచెం టైం కుదరట్లా, కొత్తగా వచ్చాను కదా. సో అమ్మకి నా గురించి స్టడీ చేయడానికే టైం సరిపోతుంది. ఓకేనా? Thanks for the watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా పేరు చెప్పలేదు కదా, నా పేరు Felix అండి. ఓకేనా? నా నేమ్ ఎలా ఉంది, నా ఆటలు పాటలు ఎలా ఉన్నాయి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.